వేసుకుంటే మీరు ఎక్కడ రోల్ గోల్డ్ వేసుకున్నారని అయితే అస్సలు అనుకోరు, గోల్డ్ అనే అనుకుంటారు, అంత బాగుంది. కాస్ట్ తక్కువగా ఉండాలి, ఒక మంచి white colour choker with neck set కావాలి అని అనుకుంటే మాత్రం ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. నేనైతే మరీ ఎక్కువ రికమెండ్ అయితే చేయను, ఎందుకంటే నాకు కలర్ అంతగా నచ్చలేదు. సో హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Radhika. Welcome back to my channel its radhikaranga. ఈ వీడియోలో మీతో షేర్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే, meesho నుంచి నేను కొన్ని జ్యువెలరీస్ అయితే ఆర్డర్ చేశానండి. జ్యువెలరీస్ అన్నీ కూడా 4 స్టార్ రేటింగ్లోనే ఉన్నాయండి. మరి ఇక లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళి వాటి క్వాలిటీ ఏంటి, కాస్ట్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేద్దాం. సో అందుకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, అలా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అలా చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ లేకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో meesho నుంచి నేను ఆర్డర్ చేసిన ఫస్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇదండి. సో ఇది ఎలా ఉంది ఏంటి అనేది డీటెయిల్గా షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి నెక్ సెట్ అండి. అండ్ ఇదంతా కూడా మనకి లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, కమలం పువ్వులు ఉంటాయి కదా, సో అవి ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క పెండెంట్. ఆ పెండెంట్ వచ్చేసరికి ఏంటంటే లోటస్ అన్నమాట, కమలం పువ్వులు ఉంటాయి కదా, సో అదన్నమాట. మధ్యలో వచ్చేసరికి మనకి రెడ్ కలర్ది స్టోన్ అయితే ఇచ్చేసారు. సో ఈ స్టోన్స్ అన్ని కూడా ఆర్టిఫిషియల్ స్టోన్స్ అండి, రూబీ స్టోన్స్ అయితే కాదు. సో ఏదైతే ఒక పెండెంట్ ఉందో సో అదే పెండెంట్ మనకి నెక్ సెట్ అంతా కూడా వచ్చేసింది. సో చూసారు కదా. సో నెక్ సెట్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఏంటంటే ప్రతి ఒక్క పెండెంట్కి మంచిగా లింక్స్ అనేవి ఇచ్చారు. సో లింక్స్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో చీప్గా అయితే ఏమీ లేదు. అయితే ఏంటంటే ఒక్కొక్కసారి ఈ లింక్స్ అనేవి విరిగిపోయి వస్తూ ఉంటాయి. సో అది మీరు ఒకసారి చెక్ చేసి బాగుంటే ఉంచేయండి, లేదు అనుకుంటే రిటర్న్ పెట్టేసి మరి మీరు మళ్ళీ రీ ఆర్డర్ చేసినట్టయితే మీకు మంచి ప్రోడక్ట్ వస్తుందన్నమాట. సో చాలా సింపుల్గా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ నెక్ సెట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ దీనికి ఏంటంటే మనకి మంచిగా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. సో ఇయర్ రింగ్స్ వచ్చి ఇలా ఇచ్చారనమాట. మనకి ఏదైతే నెక్ సెట్లో ఇచ్చారో లోటస్ ఫ్లవర్, సో అదే ఇచ్చేసారనమాట సేమ్. సో ఇలా 2 ఇయర్ రింగ్స్ అనేవి ఇచ్చారు. సో నాకైతే చాలా బాగుంది. అండ్ ఈ జ్యువెలరీ తయారు చేయడానికి యూస్ చేసిన మెటీరియల్ వచ్చేసి అలో మెటీరియల్ యూస్ చేశారండి. అలానే ఈ జ్యువెలరీ మీద వేసిన గోల్డ్ పాలిషింగ్ అనేది గోల్డ్ ప్లేటెడ్ లో ఉందండి. దీని కాస్ట్ వచ్చి 153 రూపీస్ పడిందండి. 153 రూపీస్ కి చాలా సింపుల్ అండ్ చాలా క్లాసీగా ఉండి జ్యువెలరీ నెక్ సెట్ అనేది Meeshoలో వచ్చేస్తుంది. సో దీనికి సంబంధించిన కోడ్ నేను స్క్రీన్ మీద పెడతాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, ఒకసారి చెక్ చేసేయండి. సో meesho నుంచి తీసుకున్న ఫస్ట్ నెక్ సెట్ అనేది ఎలా ఉంది, నెక్స్ట్ నెక్ సెట్ ఏంటనేది చూసేద్దాం. సో meesho నుంచి నేను తీసుకున్న నెక్స్ట్ నెక్ సెట్ వచ్చేసి ఇదండి. సో ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇది వచ్చేసి ఏంటంటే మినీ చోకర్ లాగా ఉందండి. సో చోకర్ అని అనలేము, అలా అని చెప్పేసి నెక్ సెట్ అని కూడా అనలేము. సో అలా ఉందన్నమాట. సో పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నైట్ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఏదైనా కూడా చక్కగా బాగుంటుంది. ఎందుకంటే దీని మీద మనకి వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారండి. సో చూసారు కదా, సో ఇదంతా కూడా మనకి చక్కగా వైట్ కలర్ స్టోన్స్ అనేవి ఇచ్చారు. మధ్యలో వచ్చేసరికి ఏంటంటే మనకి చిన్న లాకెట్ మోడల్లో అయితే ఇచ్చేసారు. పర్టికులర్ డిజైన్ అనేది ఏమీ లేదు, జస్ట్ ఈ మధ్యలో వచ్చేసరికి గ్రీన్ కలర్ స్టోన్ అనేది ఇచ్చేసారు. అండ్ దీనికి అడిషనల్గా వైట్ కలర్ స్టోన్స్ పెట్టడానికి ఒక మంచి రకమైన డిజైన్ అనేది వేశారు. అండ్ ఈ పక్కన ఆ పక్కన వచ్చేసరికి నెమలి పికాక్ డిజైన్ అనేది ఇచ్చేసారు. అండ్ అందులో కూడా మనకి ఏంటంటే వైట్ కలర్ స్టోన్సే ఉన్నాయి.
అండ్ కిందకు వచ్చేసరికి ఏంటంటే వైట్ కలర్ పాల్స్ ఇచ్చారు. సో ఇవైతే ఒరిజినల్ పాల్స్ కాదులేండి, నార్మల్ మనకి ఆర్టిఫిషియల్ పాల్స్ ఉంటాయి కదా, సో అవి. అలానే కలర్ వచ్చేసరికి వైట్ కలర్ ఇచ్చేసారు. సో వైట్ కలర్ స్టోన్స్ వచ్చేసరికి ఏంటంటే మనకి జస్ట్ ఈ నెక్ పార్ట్ దగ్గర మాత్రమే ఉన్నాయండి వైట్ కలర్ స్టోన్స్ అనేవి. సో మిగిలిందంతా కూడా మనకి ఇలా చైన్ అనేది ఇచ్చేసారు. సో ఈ చైన్ కూడా చాలా బాగుందండి, క్వాలిటీగా ఉంది. సో నైట్ పార్టీస్కి అలానే నైట్ పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుంది ఇది. సో అదన్నమాట. సో ఇది ఓవరాల్గా నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఏంటంటే దీని మీద ఇచ్చిన గోల్డ్ కలర్ అనేది కొంచెం ఎల్లో ఇష్గా ఉంది. సో అంతే తప్ప మిగిలిందంతా బాగానే ఉంది, క్వాలిటీగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఏంటంటే 287 రూపీస్ పడింది. 287 రూపీస్కి వైట్ కలర్ స్టోన్స్తో ఉండే చోకర్ విత్ నెక్ సెట్ రావడం చాలా కష్టం. అండ్ వచ్చింది కాబట్టి నేనైతే వర్తబుల్ అని చెప్తాను. 287కి నేనైతే చాలా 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 వర్తబుల్ అని చెప్తాను. నెక్ సెట్ అయితే అలా ఉంది. అండ్ దీనికి ఏంటంటే మంచిగా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. సో ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇలా ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి వాటర్ డ్రాప్ షేప్లో అయితే ఇచ్చేసారు. ఈ పైన చిన్న పెండెంట్, దానికి ఏంటంటే మనకి చుట్టూ వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చి మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ అనేది ఇచ్చారు. సో దీనికి కనెక్ట్ చేస్తూ కింద మనకు వచ్చేసరికి కొంచెం పెద్ద పెండెంట్ లాగా ఇచ్చేసారనమాట. సో ఇదే సెట్ లో ఉంది కదా, సో అదే పెండెంట్ అనేది ఇచ్చేసారు. సేమ్ డిజైన్ అండి. సో మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ అండ్ చుట్టూ వచ్చేసరికి వైట్ కలర్ స్టోన్స్, కింద వచ్చేసరికి వైట్ కలర్ పర్ల్స్ అనమాట. సో చాలా బాగుంది అండ్ పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాస్ట్ తక్కువగా ఉండాలి, ఒక మంచి white colour choker with neck set కావాలి అని అనుకుంటే మాత్రం ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. నేనైతే మరీ ఎక్కువ రికమెండ్ అయితే చేయను, ఎందుకంటే నాకు కలర్ అంతగా నచ్చలేదు. సో కొంచెం గోల్డ్ కలర్ అనేది ఎల్లోయిష్గా ఉంది, సో అందుకని చెప్పేసి. కాకపోతే పెట్టుకోవడానికి నైట్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ కన్నా నైట్ పెట్టుకుంటే మాత్రం లుక్ అదిరిపోతుంది అనమాట. సో అదనమాట ఈ నెక్ సెట్ విషయానికి వచ్చేసరికి. ఈ నెక్ సెట్ తయారు చేయడానికి యూస్ చేసిన మెటీరియల్ వచ్చేసి బ్రాస్ మెటీరియల్ యూస్ చేశారండి. ఈ నెక్ సెట్లో యూస్ చేసిన వైట్ కలర్ స్టోన్స్ అన్ని కూడా అమెరికన్ డైమండ్స్ అండి. చెప్పాను కదా, diamond quality, I mean stones quality అనేది చాలా బాగుందండి. నైట్ టైం అయితే చాలా బాగా మెరిసిపోతున్నాయి ఈ నెక్ సెట్కి యూస్ చేసిన స్టోన్స్ అనేవి. ఈ నెక్ సెట్ కాస్ట్ వచ్చి 287 రూపీస్ పడిందండి. 287 రూపీస్కి అయితే నేనైతే వర్తబుల్ అని చెప్తాను. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటున్నారా, దీనికి సంబంధించిన కోడ్ స్క్రీన్ మీద పెడతాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, సరే చెక్ చేసేయండి. థర్డ్ నెక్ సెట్ వచ్చేసి ఇదండి. సో ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఈ నెక్ సెట్ అయితే పెద్దగా ఎవరు తీసుకోలేదండి. సరే చూద్దాం, నేను తీసుకునే టైంకి అయితే ఎవరు తీసుకోలేదు. సో సరే ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి ఆర్డర్ అయితే చేశాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. క్యాటలాగ్లో చాలా మంచి గోల్డిష్ కలర్లో అయితే ఉంది. సో సరే మనకు అలా వచ్చిందా లేదా అయితే చూద్దాం. డిజైన్ మొత్తం అలానే ఉంది, గోల్డ్ కలర్ కూడా సేమ్ అలానే ఉందండి. ఆల్రెడీ యూస్ చేసేసిన గోల్డ్ కలర్ ఎలా అయితే ఉంటుందో సో సేమ్ అలానే ఉంది. అంటే as it is gold colour ఎలా అయితే ఉంటుందో అలానే ఉంది. నేను క్యాటలాగ్లో చూసినట్టే ఉందన్నమాట ఈ నెక్ సెట్ క్వాలిటీ అనేది. అండ్ చూడడానికి కూడా అలానే ఉంది. ఇందులో వచ్చేసరికి ఏంటంటే గ్రీన్ కలర్ స్టోన్ అనేది ఇచ్చారు. అలానే చిన్న చిన్నవి రెడ్ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసరికి ఏంటంటే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ లాంటివి ఇచ్చేసి దానికి అటాచ్గా ఇలాగ బుట్ట పూసలు లాంటివి ఇచ్చేసారు. ఈ మధ్యలో పెండెంట్కి ఏంటంటే అటు ఇటు ఇలా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, అందులో కూడా గ్రీన్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఈ రకమైన డిజైన్ అనేది ఈ పెండెంట్కి కనెక్ట్ చేస్తూ ఇలా ఇచ్చారనమాట. సో ఇది కూడా అంతే మినీ చోకర్ లాగా ఉంటుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చిందండి, క్వాలిటీగా ఉంది. అండ్ దీని మీద ఏ వేసినా గోల్డ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ఉందన్నమాట. ఎక్కడ చీప్గా అయితే లేదు, క్వాలిటీగా ఉంది. దీనికి ఏంటంటే మనకి థ్రెడ్ అనేది ఇచ్చారనమాట. సో చూసారు కదా పెట్టుకుంటే ఎలా ఉందో, చాలా బాగుందండి, చాలా క్లాస్గా ఉంది. సో సింపుల్గా జ్యువెలరీ వేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ చోకర్ అనేది నేను చాలా బాగా రికమెండ్ చేస్తాను. అంత బాగుంది, క్వాలిటీగా కూడా ఉంది. అండ్ వేసుకుంటే మీరు ఎక్కడ రోల్ గోల్డ్ వేసుకున్నారని అయితే అస్సలు అనుకోరు, గోల్డ్ అనే అనుకుంటారు, అంత బాగుంది. అండ్ దీనికి ఏంటంటే మంచిగా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఇక్కడ మనకి ఎలా అయితే ఫ్లవర్ ఇచ్చారో సో సేమ్ అదే ఫ్లవర్ అనేది ఇచ్చేసి ఆ కిందకు వచ్చేసరికి మనకి ఏంటంటే ఇలాగ బుట్ట పూసలతో ఎండ్ చేశారు. అండ్ చాలా బాగున్నాయి. చోలీలు కూడా క్యూట్గా ఉన్నాయన్నమాట. హెవీగా అయితే లేవు చోలీలు, చాలా తేలిగ్గా ఉన్నాయి, బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. కలర్ అయితే చెప్పాను కదండి, గోల్డ్ కలర్ లానే ఉంది. సో ఎక్కడ చేంజ్ అయితే ఏమీ లేదు. ఈ నెక్ సెట్ తయారు చేయడానికి యూస్ చేసిన మెటీరియల్ వచ్చేసి ఆలో మెటీరియల్ యూస్ చేశారండి. అలానే ఈ జ్యువెలరీకి యూస్ చేసిన గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసి గోల్డ్ ప్లేటెడ్ యూస్ చేశారండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 267 రూపీస్ పడిందండి. సో దీనికి సంబంధించిన కోడ్ అనేది స్క్రీన్ మీద పెడతాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, సరే చెక్ చేసేయండి. సో ఫోర్త్ జ్యువెలరీ వచ్చేసి ఇదండి. సో ఇది లాస్ట్ జ్యువెలరీ, నా ఫేవరెట్ జ్యువెలరీ అన్నమాట. సో చాలా బాగుందండి. మనకి ఇలా ఒక చైన్ లాంటిది ఇచ్చేసారు. సో ఇది చైన్ అంటే కొంచెం ఈ మోడల్లో ఉంటుందన్నమాట. సో మొత్తం మనకి నెక్ అంతా ఇలానే ఉంటుంది. అండ్ దీనికి కనెక్ట్ చేస్తూ ఒక పెండెంట్ అనేది ఇచ్చారు. సో ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు ఈ పెండెంట్లో. సో చూసారా ఎంత బాగుందో పెండెంట్ అనేది. సేమ్ యాస్టిజ్ ఇది 1 గ్రామ్ గోల్డ్ లాగా ఉందండి, ఎక్కడ చీప్గా లేదు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ పెండెంట్ ఉంది చూసారా. సో సేమ్ ఇది 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి మనకి ఎటువంటి క్వాలిటీ అయితే ఉంటుందో సేమ్ అదే క్వాలిటీ ఉందన్నమాట. సో చూసారు కదా. సో ఈ పెండెంట్లో ఏంటంటే మనకి red colour stones and white colour stones, అలానే గ్రీన్ కలర్ స్టోన్స్. సో ఈ కాంబినేషన్లో అయితే మనకి స్టోన్స్ అనేవి ఇచ్చారనమాట ఈ పెండెంట్లో. అండ్ కిందకు వచ్చేసరికి ఏంటంటే పర్ల్స్ ఇచ్చారు. సో ఈ పర్ల్స్ కూడా ఎక్కడ చీప్గా లేవు, వైట్ కలర్ అయితే కాదు, హాఫ్ వైట్ కలర్ పర్ల్స్ ఉంటాయి కదా మనకి. సో ఒరిజినల్ పర్ల్స్ లాగే ఉన్నాయి చూడడానికి. దీనికి ఏంటంటే మనకి థ్రెడ్ ఇచ్చేసారు వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి. సో చూసారా పెట్టుకుంటే ఎంత బాగుందో. నాకైతే ఈ శారీ మీదకి ఈ నెక్ సెట్ అనేది చాలా బాగా సెట్ అయింది. ఇప్పటి వరకు నేను పెట్టుకున్న 3 జ్యువెలరీ సెట్స్ కన్నా నాకు ఇది బాగా నచ్చింది. చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ వేసుకుంటే మాత్రం చక్కగా సెట్ అయిపోయింది. అంటే ఈ నెక్ సెట్ అనేది ఏ డ్రెస్ ఏ అవుట్ఫిట్ అయినా కూడా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. అదనమాట ఈ నెక్ సెట్ విషయానికి వచ్చేసరికి. అండ్ దీనికి ఏంటంటే మనకి మంచిగా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ పైన వచ్చేసరికి చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారండి. అండ్ ఈ లోపల వచ్చేసరికి రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారు. ఈ పెండెంట్కి కనెక్ట్ చేస్తూ మనకి కింద చిన్న బుట్ట అనేది ఇచ్చేసారు. సో ఈ బుట్ట మీద ఏంటంటే మనకి చిన్నగా వైట్ కలర్ స్టోన్స్ అని ఇచ్చారు. సో ఈ బుట్టకి అడిషనల్గా ఏంటంటే ఇలా పర్ల్స్తో ఎండ్ చేశారన్నమాట. సో మనకి ఈ నెక్ సెట్లో ఏదైతే క్వాలిటీగా ఉండే పర్ల్స్ యూస్ చేశారో సో అదే పర్ల్స్ అనేవి యూస్ చేశారన్నమాట. చిన్నగా ఉండే పర్ల్స్ అనేవి యూస్ చేశారండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ అయితే అలా ఉన్నాయి, పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. చిన్నగా ఉన్నాయి కాబట్టి సో ఎవరైనా పెట్టుకోవచ్చు. సో అలానే ఈ వీడియోలో మీతో షేర్ చేసిన జ్యువెలరీస్ అన్నీ కూడా ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చక్కగా పెట్టుకోవచ్చు, ఎందుకంటే అన్నీ లైట్ వెయిట్గా ఉన్నాయి అండ్ చాలా సింపుల్గా ఉన్నాయి కాబట్టి. సో ఏ శారీస్ మీదకి ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా సెట్ అయిపోతాయి. ముఖ్యంగా ఈ లాస్ట్ జ్యువెలరీ అనేది చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చిన్నగా ఉన్నాయి కాబట్టి సో చక్కగా సెట్ అయిపోతాయి అన్నమాట. సో అదనమాట ఈ నెక్ సెట్ విషయానికి వచ్చేసరికి. ఈ నెక్ సెట్ తయారు చేయడానికి యూస్ చేసిన మెటీరియల్ వచ్చేసి ఆలో మెటీరియల్ యూస్ చేశారండి. ఈ నెక్ సెట్ మీద యూస్ చేసిన గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసి బ్రాస్ ప్లేటెడ్ అనేది యూస్ చేశారండి. సెట్ లో యూస్ చేసిన స్టోన్స్ అన్ని కూడా రూబీ స్టోన్స్ అనేవి యూస్ చేశారండి. అండ్ క్వాలిటీగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 458 రూపీస్ పడిందండి. 458 రూపీస్కి నేనైతే చాలా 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 వర్తబుల్ అని చెప్తాను. ఎందుకంటే 1 గ్రామ్ గోల్డ్ అనేది మనకి 450 రూపీస్కి అయితే రాదు కదా, అంతకన్నా ఎక్కువే ఉంటుంది. కానీ ఇది 458 రూపీస్కి 1 గ్రామ్ గోల్డ్ కన్నా చాలా క్వాలిటీగా ఉంది. ఈ నెక్ సెట్ అయితే నేను 100% రికమెండ్ చేస్తాను. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే దీనికి సంబంధించిన కోడ్ స్క్రీన్ మీద పెడతాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇదన్నమాట ఈ వీడియో అనేది. సో ఈ వీడియోలో మీతో షేర్ చేసిన జ్యువెలరీలో మీకు ఏది నచ్చింది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో నచ్చిందా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much.